రైట్ సైడ్ చూస్తే పత్తర్గట్టి కమాన్ ఉంటే దాని లోపల వచ్చి R J market opposite Platina Tower shop address ఉంది మనది. ఇది
ఫైవ్ థర్టీ కట్ వచ్చేస్తుందండి. మ్యాష్మెల్లో కూడా మన దగ్గర క్వాలిటీస్ ఉంటాయి, different of qualities. And sari అంతా కాన్సెప్ట్స్ వచ్చేసరికి మీకు కొంచెం ఫారెస్ట్ డిజైన్ ఉంటుంది కదా. శారీ అయితే అసలు సూపర్ లుక్ ఉందండి. ఈ జరీ వీవింగ్ లైన్స్ అన్ని కూడా మీకు ఫోర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్ లైన్స్ ఇచ్చేసారు. శారీ అంతా digital print with weaving zari checks.
ఇది full sari design,
And శారీలో మనకి కంప్లీట్ ప్యూర్ జార్జెట్ మీద ఇవంతా కూడా వీవింగ్ లైన్స్ వస్తాయి. క్లాత్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుందండి, మల్మల్ సిల్క్ లో. అండ్ శారీలో అంతా కూడా మీకు ఈ విధంగా దగ్గర నుంచి గమనిస్తే మీకు లైట్ క్రష్ ఉందండి, ప్లస్ వీవింగ్ జరీ లైన్స్ కూడా వచ్చేసాయి. అండ్ శారీ అంతా మీకు వీవింగ్ ఇట్లా అజ్రక్ ప్రింట్స్ కంప్లీట్ గా సాటిన్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది.
మొత్తం ఫుల్ సారీ డిజైన్.
హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ meraj textiles దగ్గర నుంచి బెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా ఈ రోజు వీడియోలో, అది కూడా మంచి ఆఫర్ ప్రైజెస్ లో అయితే షేర్ చేయబోతున్నాము. అందుకంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్రస్ కూడా క్లియర్ గా మెన్షన్ చేసిన అండి. మనకి హైదరాబాద్ madina లో అయితే లొకేట్ అయి ఉంటుంది. Patel Market Platinum Tower second floor లో meraj textiles అయితే లొకేట్ అయి ఉంటుంది. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. సో ఏదైనా సరే సెట్ టు సెట్ తీసుకోవాలి. మినిమం బిల్లింగ్ అయితే five thousand rupees minimum billing ఉంటుంది. ఇంకా జిఎస్టీ కూడా ఏం లేదనమాట. ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ రకాలు అండ్ అలాగే మనకి పట్టు శారీస్ కానీ, నెక్స్ట్ వర్క్ శారీస్ చూసుకున్నా, కాటన్ శారీస్ చూసుకున్నా, డైలీ వేరు అన్ని రకాలు అంటే మీకు ఒకటే దగ్గర దొరికిపోతాయండి. ఈవెన్ ఎక్స్క్లూజివ్గా సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో కావాలి అనుకుంటే బల్క్ ఆఫ్ వెరైటీస్ మీకు వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుంది. ఎంత క్వాంటిటీ కావాలి అనుకుంటే కూడా ప్రొవైడ్ చేస్తారు. మరి ఈ రోజు వీడియోలోకి వెళ్ళి ఎలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా ఈరోజు వీడియోలో చూపిస్తున్నారు కూడా చూసేద్దాం. మీరందరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఓకే భయ్యా, సో first ఏ ఐటమ్ చూపిస్తున్నారు?
Okay, ఫస్ట్ ఐటమ్ ఉంది మేడం, ఇది డోలా ఫ్యాబ్రిక్లో ఆఫర్ ఐటమ్ ఉంది.
ఓకే, ఆఫర్ ఐటమా? ఓకే, బిగ్ బోర్డర్ వస్తుంది.
మొత్తం బిగ్ బార్డర్ ఐటమ్.
శారీ అయితే చూడొచ్చండి. పళ్ళు విత్ బ్లౌజ్ వస్తుందా?
ఇది పళ్ళు. ఇందులో అన్ని మోడల్స్ ఫ్యాన్సీ మోడల్స్ ఉంటుంది మిక్స్లో.
ఓకే ఓకే, బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇది బ్లౌజ్, With blouse.
ఓకే అండి, With blouse item మిక్స్డ్ వస్తాయా?
ఇట్లా డిజైన్ అన్ని మిక్సింగ్ డిజైన్ ఉంది
అచ్చా, ఓకే. ఎట్లా అంటే ఎన్ని పర్చేస్ చేయాలి?
ఇట్లా.
ఇట్లా ఒక బండల్కి ఎన్ని వస్తాయి?
ఇది ట్వంటీ పీస్ దాకా బండల్ ఉంటుంది మేడం, Fifteen twenty.
ట్వంటీ పీస్ వస్తుంది. Okay, అట్లా బండల్ బండల్ తీసుకోవాలి.
ఇది బండల్ బండల్ తీసుకోవాలా.
ఓకే
ఇందులో అన్ని బండల్లో different different models.
okay, different different designs ఉంటాయా? ఓకే, మరి ప్రైస్ ఎట్లా పడుతుంది ఇది?
ప్రైస్ అంటే only two fifty rupees offer price.
Only two fifty rupees. అంటే ఫైవ్ హండ్రెడ్ రేంజ్ ఉన్న ప్లస్ ఐటమ్స్ అన్ని కూడా ఆఫర్లో.
మొత్తం హెవీ ఐటమ్ ఉంది టోటల్
ఓకే, ఆఫర్లో జస్ట్ ఓన్లీ టూ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారండి.
two fifty rupees.
ఓకే భయ్యా, మరి నెక్స్ట్ శారీ డిజైన్ ఏం చూపిస్తున్నారు?
రీకో జరీలో ఉంది మేడం, రీకో జరీలో ఫ్లవర్ డిజైన్ వచ్చి ఉంది.
ఓకే, మీకు లైట్ వెయిట్గా తక్కువ రేట్లో పెట్టుబడులకి సేల్ చేయడానికి కావాలి అనుకున్నా.
లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ఇదే పళ్ళు ఉంది.
ఓకే
మొత్తం ఫుల్ సారీలో రీకో జరీ.
ఓకే భయ్యా, చూడొచ్చు శారీ అంతా కూడా చక్కగా సిక్స్ థర్టీ కట్ ఉంటుంది కదా.
Six thirty.
ఓకే, బ్లౌజ్ వస్తుందా?
ఇది బ్లౌజ్.
ఓకే, ఎయిట్ కలర్.
ఇందులో ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇంకా డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఉంది దాంట్లో.
ఓకే,
ఇది వీడియో కోసం వన్ డిజైన్ చూపిస్తున్నా.
మీరు షాప్కి విజిట్ చేసిన డిజైన్స్ అన్ని చూడొచ్చు, లేదనుకుంటే video call.
video call Option కూడా అవి ఉంది.
Okay,
Eight colour matching set.
eight colours. మరి ప్రైస్ ఎట్లా?
ఇది ఆఫర్ ప్రైస్ ఉంది ఓన్లీ
రెండు వందల ఇరవై రూపాయలండి కేవలం అయితే శారీ ప్రైస్.
టూ ట్వంటీ రూపీస్. ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ ఇది
లైట్ కలర్ మ్యాచింగ్లో.
లైట్లో వర్క్ బ్లౌజ్ ఐటమ్,
ఓకే, మీకు షేడ్స్ అంటే చాలా మంది డ్యూయల్ షేడ్, ట్రిపుల్ షేడ్ అడుగుతున్నారు కదా, సో ఇట్లా అన్నమాట.
డబల్ షేడ్లో.
Light colour matching with weaving lines వస్తుంది అండ్ మంచిగా ఫ్యాన్సీ టజిల్స్ కూడా అయితే ఉంటాయి. శారీ మొత్తం కూడా ఫైవ్ థర్టీ కట్ వచ్చేస్తుందండి. ఇట్లా మీకు సపరేట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ సపరేట్గా వర్క్ బ్లౌజ్
ఇట్లా మీకు చూడండి, హ్యాండ్స్కి అంతా కూడా చక్కగా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ అండి అంతా కూడా. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే మీకు ఇట్లా సిక్స్ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయండి మొత్తము. ఇట్లా పెడుతున్నాను.
మొత్తం డబల్ షేడ్లో వస్తుంది.
అచ్చా, ఓకే భయ్యా. మరి శారీ ప్రైస్ ఇది
ఇది only three twenty rupees, three twenty.
only three twenty, మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమే పడుతుంది. ఈజీగా మీరు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ వరకు రీసేల్ కూడా అయితే చేసేసుకోవచ్చు.
ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ ఇది మ్యాష్ మెల్లో ఫ్యాబ్రిక్
మ్యాష్ మెలో, అచ్చా, mash melo with Kalamkari and zari border.
Kalamkari print.
Okay, sari design కూడా చూడొచ్చండి, చక్కగా పళ్ళు పాటు ఇచ్చేసారు. అండ్ శారీ క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా స్మూత్ అండి.
ఇది మొత్తం ఫుల్ సారీ డిజైన్.
మ్యాష్ మెలోలో కూడా మన దగ్గర క్వాలిటీస్ ఉంటాయి, డిఫరెంట్ ఆఫ్ క్వాలిటీస్. అండ్ మన దగ్గర అయితే మాత్రం ఫస్ట్ క్వాలిటీనే యూజ్ చేస్తాము. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే ఇట్లా డిఫరెంట్ ప్రింట్ వస్తుంది.
ఇదే six colour matching set.
Six colour matching సెట్టా? Okay, ఇట్లా వస్తాయండి, ఆరు కలర్ల మ్యాచింగ్ సెట్ వస్తుంది. ఓకే, మంచిగా డార్క్ కలర్స్ వచ్చినాయండి. ఇందులో కూడా డిజైన్స్ ఉంటాయి కదా, single design?
ఇదే సింగిల్ డిజైన్ ఉంది only, only single design.
అచ్చా, ఓకే. మరి ప్రైస్ భయ్యా ఇది?
ప్రైస్ మాత్రం only four fifty rupees, four fifty rupees.
Only for four fifty. Okay భయ్యా, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది.
ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ మొత్తం ఎలక్ట్రిక్ జరీ క్రష్ మోడల్లో
అచ్చా, okay, ఎలక్ట్రిక్ జరీ విత్ క్రష్ వచ్చేసింది శారీ. ఇది కూడా అయితే ఓపెన్ చేసిద్దాము ఒక ఒక design.
ఫుల్ జరీ బార్డర్.
Okay, so first of all పళ్ళు పాడు దగ్గర నుంచి చూడొచ్చండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో. అండ్ శారీ అంతా కాన్సెప్ట్స్ వచ్చేసరికి మీకు కొంచెం ఫారెస్ట్ డిజైన్ ఉంటుంది కదా, అట్లా ఫారెస్ట్ డిజైన్ మీద ఎలక్ట్రిక్ జరీ విత్ లైట్ క్రష్తో ఇచ్చేసారు. మంచిగా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్తో కూడా బ్లౌజ్ కూడా చూసుకోవచ్చండి. వన్ మీటర్ బ్లౌజ్ ఇట్లా సపరేట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్ సెట్ కూడా అయితే చూసేద్దాము.
చూడండి colour chart,
okay, ఎన్ని కలర్స్ వస్తాయి?
only six colour matching set.
Six colour matching set వస్తుందా? ఓకే,
ప్రైస్ మాత్రం ఓన్లీ ఫోర్ సిక్స్టీ ఫోర్.
ఆహా, అచ్చా, ఓకే. చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. కలెక్షన్ కూడా సూపర్ కలెక్షన్, న్యూ వెరైటీ అన్నమాట.
డోలా ఫ్యాబ్రిక్లో కలంకారీ మొత్తం డిజైన్.
అచ్చా, బిగ్ కలంకారీ డిజైన్ వచ్చింది.
ఇది ఆన్లైన్లో కూడా చాలా ట్రెండింగ్ ఉంది.
ఓకే, చూడండి ఎంత బాగుందో ఐటమ్ అయితే. మీకు చక్కగా పెద్ద పెద్ద కలంకారీ డిజైన్స్, పళ్ళు, శారీ అయితే అసలు సూపర్ లుక్ ఉందండి. అండ్ బోర్డర్ కూడా చూసుకుంటే మంచిగా జరీ, అవును, జరీ జకాట్ బోర్డర్ వస్తుంది.
జైకాట్ బార్డర్ ఉంది.
శారీ కూడా కంప్లీట్ లుక్ అయితే ఈ విధంగా వస్తుందన్నమాట. సో వన్ సైడ్ శారీ కట్టుకునే వాళ్ళకైతే సూపర్ కలెక్షన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చేసారు ఈ విధంగా. ఇందులో మీకు కలర్స్ కూడా అన్ని చాలా చాలా మంచిగా ఇచ్చారండి. కలర్ కాంబినేషన్స్ మంచిగా గ్రీన్కి ఇచ్చారు ఈ విధంగా.
ఓన్లీ ఫోర్ కలర్ చార్ట్ ఉంది.
Only four colours.
Only four colour chart.
Okay, green and అలాగే బ్లాక్. నెక్స్ట్ వచ్చేసరికి చక్కగా మెరూన్ విత్ రెడ్ కలర్ ఉంటుంది కదా, సో ఈ కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ ఉన్నాయి. చిన్న సెట్. మరి price only three ninety nine మాత్రమేనా?
Price మాత్రం only three ninety nine rupees. Only three ninety nine rupees.
Okay sir.
ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ ఇదే ఉంది.
Wow, sari colour first బాగా హైలైట్ అయింది కదా, ఎందుకంటే శారీ అంతా డార్క్, బోర్డర్స్ మాత్రం మీకు లైట్ పేస్టల్.
ఫుల్ జరీ సారీ పైన ఫుల్ జరీ.
ఓకే ఓకే, చూడండి ఎంత బాగుందో, చాలా క్లాసీ ఉంది.
ఇదే పళ్ళు,
ఈ జరీ వీవింగ్ లైన్స్ అన్నీ కూడా మీకు ఫోర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్ లైన్స్ ఇచ్చేసారు. శారీ కూడా లుక్ అయితే మీకు ఈ విధంగా ఉంటుందండి, చాలా మంచిగా ఇచ్చారు.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ పార్ట్ కూడా బార్డర్ కలర్ మ్యాచింగ్,
అచ్చా, ఓకే, బాగుంది, కలర్ మ్యాచింగ్ బాగుంది, చక్కగా ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంది. ఇందులో colour sets అండి.
six colour matching chart.
Okay, different అండి. సో న్యూ కాన్సెప్ట్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేయకండి ఈ కలెక్షన్స్ అయితే. ఎంత బాగున్నాయో చూడండి. మరి
ప్రైస్ మాత్రం ఓన్లీ ఫోర్ నైంటీ రూపీస్.
అంతేనా? చాలా తక్కువ ఉందండి ప్రైస్. శారీ క్వాలిటీ మాత్రం హెవీ ఉంది.
ఇంకా ఒకటి డోలా ఫ్యాబ్రిక్లో మొత్తం జరీ చెక్స్ సారీ పైన.
అచ్చా, ఓకే, విత్ డిజిటల్ ప్రింట్ కూడా ఉంది కదా. ఇప్పుడు డిజిటల్ ప్రింట్ బాగా నడుస్తుంది కదా, మార్కెట్ క్రేజ్ అయితే ఫుల్ బాగా నడుస్తుంది సేల్. చూడొచ్చు పళ్ళు.
ఇదే పళ్ళు పార్ట్, ఇది ఫుల్ శారీ design.
ఓకే, శారీ అంతా digital print with weaving zari checks చూడండి. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది?
ఇది blouse, contrast blouse.
blouse కూడా okay, digital print bird design ఇచ్చేసారు. ఇందులో ఎన్ని కలర్ మ్యాచింగ్స్ వచ్చినాయి సార్ ఈ డిజైన్లో?
ఇందులో ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంది.
ఎయిటా? ఓకే, ఎయిట్ కూడా మీకు చూసుకుంటే ఇక్కడ నుంచి ఒక్కసారి అన్నిటికీ కాంట్రాస్ట్ బోర్డర్స్ అండి. మనకి బ్లౌజ్ కానీ అంతా కూడా డిఫరెంట్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది అనమాట.
ప్రైస్ మాత్రం only three sixty five.
Okay sir. మరి నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలామంది జార్జెట్లో వర్క్ బ్లౌజ్ అడుగుతుంటారు.
జార్జెట్లో మొత్తం shibori print, work blouse ఉంది ఫుల్.
okay, పళ్ళుకి చక్కగా మంచి ఫ్యాన్సీ టజిల్స్ ఇచ్చేసారు. అండ్ శారీలో మనకి కంప్లీట్ ప్యూర్ జార్జెట్ మీద ఇవంతా కూడా వీవింగ్ లైన్స్ వస్తాయి మొత్తము. అండ్ మధ్యలో వచ్చేసరికి షిబోరి ప్రింట్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా శారీలో చూసుకుంటే మిర్రర్ వర్క్ అండి. మిర్రర్ వర్క్తో అక్కడక్కడ మనకి థ్రెడ్ వర్క్తో ఇట్లా బంచెస్ లా అయితే ఇచ్చేసారు. శారీ మొత్తం ఇట్లానే వస్తుంది. అండ్ బ్లౌజ్ బెనారసీ బ్లౌజ్ వస్తుంది అనమాట, మొత్తం చిన్న చిన్న సీక్వెన్స్.
ఇది బ్లౌజ్. ఇందులో కూడా మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉంది.
ఓకే, ఇట్లా వస్తుందండి కలర్ మ్యాచింగ్ అయితే.
అండ్ మనకి శారీలో మిడిల్ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్తో బ్లౌజ్ హైలైట్ అన్నమాట. ఎన్ని కలర్స్ వచ్చినాయి sir?
Six colour matching set,
Six కలర్సా? Okay, చూడండి ఎంత బాగున్నాయో కలర్ మ్యాచింగ్స్ కూడా. మరి ప్రైస్ ఇది
only four ninety rupees.
నాలుగు వందల తొంభై రూపాయలు మాత్రమే పడుతుంది శారీ ప్రైస్ అయితే ఇది. సో నెక్స్ట్ కూడా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బాగా నడుస్తున్నాయి కదండి మంచిగా హై ఫ్యాన్సీ కేటగిరీస్లో Mulmul.
Mulmul silk.
Okay, చాలామంది అడుగుతున్నారు.
ఇందులో కూడా టూ సైడ్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇందులో ఇంకా డిజైన్స్ ఉంది, త్రీ ఫోర్స్. ఇదే వన్ డిజైన్ చూపిస్తున్నా.
కలంకారీ పళ్ళు. ఓకే, క్లాత్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుందండి మల్మల్ సిల్క్లో. అండ్ జరీ బోర్డర్స్ చూసుకుంటే మీకు డీ డిజైన్తో కంప్లీట్గా నీట్ జరీ ఫినిషింగ్ ఉంటుంది. ఇవైతే జస్ట్ ఓన్లీ టూ డిజైన్స్ చూపిస్తున్నారు, ఇంకా మీకు ఇందులో త్రీ ఫోర్ డిజైన్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఇది బ్లౌజ్. ఇదే ఉంది సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంది ఇది ఓన్లీ.
ఓకే,
ఇందులో ఒకటే బ్లాక్ కలర్ ఉంది,
బ్లాక్ కలర్ ఒకటి, మనకి మెరూన్ కలర్ ఒకటి.
మెరూన్ కలర్ ఒకటి, టూ కలర్స్ అవైలబుల్ ఉంది.
ఎంత క్వాంటిటీ కావాలనుకున్నా ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
ప్రైస్ మాత్రం only seven one five.
Seven fifteen రూపీసా? Okay, so షోరూమ్స్లో దొరికే క్వాలిటీ అండి ఇదైతే. ఇదైతే మనం షోరూమ్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ పెట్టి కొనుక్కుంటాం, కానీ హోల్సేల్ ప్రైస్ మాత్రం సెవెన్ ఫిఫ్టీన్ రూపీస్ ఓన్లీ. మరి నెక్స్ట్ వెరైటీ ఏం కలెక్షన్?
Next item ఉంది గ్యాప్ బార్డర్ స్టైల్లో తీసుకొచ్చిన మేడం,
అచ్చా, గ్యాప్ బోర్డర్ విత్ కలంకారీయా?
కలంకారీ ప్రింట్.
వావ్, శారీ అయితే అసలు ఎంత బాగుందో చూడండి, సూపర్ కాంబినేషన్ ఇచ్చేసారు శారీ అయితే. ఇందులో కూడా మనం పళ్ళు పాటు దగ్గర నుంచి చూద్దాము. అండ్ శారీలో అంతా కూడా మీకు ఈ విధంగా దగ్గర నుంచి గమనిస్తే మీకు లైట్ క్రష్ ఉందండి, ప్లస్ వీవింగ్ జరీ లైన్స్ కూడా వచ్చేసాయి. గ్యాప్ బోర్డర్లో కూడా మీకు కలంకారీ ఇచ్చారు అండ్ పళ్ళులో కూడా కలంకారీ ఇచ్చారు. శారీ అయితే అసలు ఫుల్ హైలైట్ ఉందండి. ఒకసారి లుక్ చూడండి ఎంత బాగుందో కదా శారీ అయితే.
బ్లౌజ్ మాత్రం ఇది సీక్వెన్స్ జరీలో బనారస్లో.
అచ్చా, బెనారసి సపరేట్ సీక్వెన్స్ బ్లౌజ్ ఇచ్చేసారు. నిజంగా అండి కలెక్షన్స్ అయితే అన్ని అదిరిపోయినాయి. సో ఒక్కొక్క సెట్ అయితే ఖచ్చితంగా తెప్పించుకొని ట్రై చేయండి, miss చేయకండి కలెక్షన్ అయితే.
Sure
కలర్స్ కూడా చూడండి ఎంత హైలైట్ ఉన్నాయో.
colour chart
ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది. ఎంత భయ్యా price?
only four eighty four rupees.
Four eighty four, నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు మాత్రమే పడుతుందండి. నిజంగా అసలు సేల్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షను. ఈజీలో ఈజీగా మీరు ఈ శారీ మీద త్రీ హండ్రెడ్ మార్జిన్ పెట్టుకొని రీసేల్ చేసేసుకోవచ్చు. ఓకే, సో ఈ విధంగా colour Com.
Eight colour matching set.
Okay భయ్యా.
ఇంకొకటి నెక్స్ట్ ఇది ఫ్యాన్సీ క్లాత్ ఉంది,
ఫ్యాన్సీ బెనారసి, బెనారసీలో కూడా సాఫ్ట్.
మొత్తం బార్డర్లో కూడా ఇది పళ్ళు,
వావ్, డిజిటల్ ప్రింట్ పళ్ళు అండి. అండ్ శారీ అంతా మీకు వీవింగ్ ఇట్లా పీకాక్ ఉంది కదా, పీకాక్ జరీ బుట్టా వచ్చింది శారీ మొత్తము.
మొత్తం ఫుల్ సారీ డిజైన్,
చక్కగా కాంట్రాస్ట్గా మీకు గ్యాప్ బోర్డర్ వచ్చేసింది. బ్లౌజ్ మాత్రం ఇట్లా డిఫరెంట్ ప్రింట్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి. అంటే మనకి చినాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, సో చినాన్ ఫ్యాబ్రిక్ స్టైల్లో ఇచ్చేసారు. కలర్స్ అయితే ఇంకా full highlight.
six colour Matching.
సెట్.
మరి ప్రైస్ భయ్యా ఈ శారీది?
Only six twenty five.
ఓహో, చాలా తక్కువ ప్రైస్ అండి. థౌజండ్ వరకు సేల్ చేసుకోవచ్చు అండి ఈ శారీస్ని. ఇంకా డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో?
ఇందులో సింగిల్ డిజైన్ మ్యాచింగ్ ఉంది మేడం.
సింగిల్ డిజైన్ మ్యాచింగ్.
ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇదే ఉంది.
అచ్చా, ఓకే.
ఇది కూడా రన్నింగ్ పోతున్నా ఆన్లైన్లో.
హజ్రక్ ప్రింట్స్. అవును, ఫ్లాష్ సేల్ అంటారు కదా, సో అలాంటి ఐటమ్. హజ్రక్ ప్రింట్స్ కంప్లీట్గా సాటిన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది.
ఇందులో మన దగ్గర ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఇంకా ఉంది అవైలబుల్.
పళ్ళు
సింగిల్ కలర్ ఇంకా కలర్ చార్ట్ కూడా ఉంది.
ఇందులోనా? ఓకే ఓకే
ఇదే మాత్రం సింగిల్ కలర్ చూపిస్తున్నా.
ఓకే. బ్లౌజ్ కూడా అయితే ఈ విధంగా వచ్చేసింది. ఇందులో సింగిల్ కలర్లో చూపిస్తున్నారు present అయితే.
Full single colour matching.
Okay,
Price మాత్రం only four twenty five, four twenty five.
four twenty five rupees. Okay, so next కూడా సింగిల్ కలర్లో new fabric, new design.
Crunchy fabric,
అసలు ఎంత బాగుందంటే అంత బాగున్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఇక్కడ చూడొచ్చు. చూసారా, టూ షేడ్స్ అండి. డ్యూయల్ షేడ్లో light lavender with light baby pink. And ఇదంతా కూడా మీకు శారీలో ఉన్న కలర్ మ్యాచింగ్తో థ్రెడ్ వర్క్ అండి.
మొత్తం వర్క్ ఉంది అది, thread work.
అది కూడా శారీ కూడా అయితే మీకు ఈ విధంగా ఉంటుంది కట్టుకుంటే కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి శారీలో మనకి డౌన్గా ఏ కలర్ అయితే ఇచ్చారో ఆ కలర్తో blouse.
Border colour matching blouse, one metre దాకా బ్లౌజ్.
okay, బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది హ్యాండ్స్కి. ఇందులో మీకు సింగిల్.
ఇందులో టూ కలర్స్ ఉంది అవైలబుల్. ఒకటి ఎల్లో బార్డర్, ఒకటి వైలెట్ బార్డర్.
వావ్, ఇది కూడా సూపర్ కలర్, ఎల్లో విత్ మనకి లైట్ సీ గ్రీన్ కలర్తో. ఇట్లా మీకు కలర్స్ అయితే ఈ టూ కలర్స్ షేడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ అయితే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
ప్రైస్ మాత్రం only six forty nine,
Six forty nine rupees only.
nine rupees.
Okay భయ్యా. ఇది కూడా మీరు చూసుకుంటే మీకు కంప్లీట్గా brasso brasso with foil mica print.
Foil print.
పళ్ళు చూడండి ఈ విధంగా. మార్కెట్లో అయితే ఫుల్ డిమాండ్ ఉందండి వీటికి. ఆన్లైన్లో కూడా ఫుల్ డిమాండ్, ఫ్లాష్ సేల్లో రన్ సేల్ చేస్తున్నారు. శారీ అయితే చాలా చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్,
మంచి మీకు ఈ విధంగా డిఫరెంట్ కాంబినేషన్స్. సో చూడండి ఎంత బాగున్నాయి కదా బ్లౌజ్ కలర్స్.
ఇది colour chart, six colour matching chart ఉంది.
Okay, six colours matching. Okay, ఇందులో కూడా డిజైన్స్ ఉంటాయా? వెరైటీ single design వస్తుందా?
ఇది only single design madam, only single design.
okay Okay. Quantity base మీరు ఎంత కావాలనుకుంటే అంత క్వాంటిటీ ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి.
Order చేసుకోవచ్చు.
మరి ప్రైస్ బై అయితే Six fifteen.
Six one five.
Okay,
ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ వర్క్లో తీసుకొచ్చిన,
వర్క్లోనా? ఓకే,
మొత్తం ఫుల్ క్రంచీ క్రష్.
క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్లో మీకు డ్యూయల్ షేడ్ విత్ work అండి. ఈ వర్క్ అయితే అందరికీ తెలిసిందే కదా, జరీ అండ్ పర్ల్ వర్క్ వస్తుంది. ప్లస్ అక్కడక్కడ మీకు చిన్న బూటీస్ కూడా వస్తాయి. అండ్ ఇందులో బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు స్పెషల్ బ్లౌజ్ అని చెప్పాలి.
ఇది బ్లౌజ్.
ఇట్లా వస్తుంది బ్లౌజ్ కూడా. ఓకే,
ఇందులో కూడా six colour matching
six colours matching. మీకు ఇట్లా పెడుతున్నానండి శారీ కలర్స్ అయితే, ఎందుకంటే మీకు కలర్స్ అర్థమవుతాయని ఇట్లా పెట్టేస్తున్నాను. మీకు డ్యూయల్ షేడ్స్ కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు.
చూడు.
ఓకే, Six colour matching. ఇందులో ఇప్పుడు చాలా మంది సింగిల్ యూనిఫామ్స్ అడుగుతున్నారు కదా, అవి కూడా ఉన్నాయా మీ దగ్గర?
అదే కూడా ఉంది, గ్రీన్ కలర్ ఉంది, ఇంకా వైట్ కలర్ ఉంది.
ఓకే ఓకే ఈవెన్ ఇట్లా సింగిల్ కలర్ కావాలనుకుంటే మీరు అవి కూడా వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకుని ఆర్డర్స్ అయితే ఇవ్వచ్చండి.
త్రీ ఫోర్ కలర్స్ ఉంది సింగిల్ కలర్లో కూడా.
మరి ఈ సారీ ప్రైస్ ఎట్లా పడుతుంది భయ్య?
Only six fifty rupees, only six fifty.
six fifty రూపీస్లో only. Okay, so collections అయితే చూసారు కదండి. మీకు చక్కగా ఆఫర్ ప్రైస్లో అంటే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉన్న డిజైన్స్ అన్ని టూ ఫిఫ్టీ రేంజ్కే ఇచ్చేస్తున్నారు. మీకు కంప్లీట్గా ఈరోజు వీడియోలో సిక్స్ ఫిఫ్టీ బిలో రేంజ్లో కలెక్షన్స్ అయితే చూసారు కదండి. ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. ఈవెన్ ఫ్యాన్సీ పట్టు కావాలి అనుకున్నా, బెనారసీ కలెక్షన్స్ కావాలనుకున్న అన్నీ కూడా మీకు హోల్సేల్లో తక్కువ ప్రైస్లో అందిస్తున్నారు మిరాజ్ టెక్స్టైల్స్లో.
ఇంకా చాలా వస్తుంది.
ఐటమ్స్ నచ్చితే మాత్రం అస్సలు డిలే చేయకండి, ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది బుకింగ్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మీ స్క్రీన్ షాట్ తీసి షేర్ చేసి ఐటమ్స్ అన్ని కూడా ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.